Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి టుడే సెషన్ వచ్చేసి Telangana engineering counselling EAPCET counselling web options పెట్టే డేట్ ఈరోజు సిక్స్త్. సార్ మార్నింగ్ నుంచి చూస్తున్నాము, ఇంకా రావట్లేదు, ఎప్పుడు ఇస్తారు అని అడుగుతున్నారు చాలామంది. ఈవినింగ్ ఫోర్ పిఎం నుంచి స్టార్ట్ అవబోతుంది. నైట్ కూడా నైట్ టెన్ థర్టీకి సీఎం రేవంత్ రెడ్డి గారితో డిస్కషన్స్ జరిగాయి సీట్ల విషయం లోపల. ఓకే, దాని గురించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకే, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. దానికంటే ముందు నేను ఆల్రెడీ ఈ వీడియోలో జూలై ఫోర్త్ రోజు చేశాను, టూ డేస్ బ్యాక్ ఆ ప్రయారిటీ ఆర్డర్ లిస్ట్ ఇచ్చాను. ఈ వీడియోలో priority order list pure merit based ఇచ్చాను, గర్ల్స్ రిజర్వేషన్ బేస్డ్ ఇచ్చాను. ఓకేనా? సో దీని పీడిఎఫ్ చాలామంది అడిగారు. సో దీని కిందనే డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ పెట్టాను నేను ఏదైతే డిస్కస్ చేశాను. నెక్స్ట్ టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఉంటుంది. సో ఆ టెలిగ్రామ్ ఛానల్లో కూడా పెట్టాను, చాలామంది అడిగారు, నేను అది పెట్టాను మీ రిక్వైర్మెంట్ని బట్టి. నెక్స్ట్ నేను ఇచ్చింది priority order college placements, toppers, students discussion బట్టి ఇచ్చాను. ప్లేస్ నేను టార్గెట్ చేయలేదు, ఎందుకంటే కొద్దిమందికి హైదరాబాద్ చాలా కన్వీనియంట్, కొద్దిమందికి హైదరాబాద్ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది, టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. సో ప్లేస్ని బట్టి నేను ఇవ్వలేదు. ప్లేస్ని మీరు చెక్ చేసుకోవాలి. మీరు సరే నేను అంత దూరం వెళ్ళలేను, పేరెంట్స్ మీరు మా పాపను అంత దూరం నేను పంపించలేను అన్నప్పుడు మీరు ప్లేస్ని బట్టి చూసుకోండి. ప్లేస్ అనేది ఇండివిజువల్గా సంబంధించింది. నా వరకు నేను placements, faculty and after B Tech job opportunities ఎలా ఉంటుంది ఆ ఆ పాయింట్ ఆఫ్ వ్యూనే ఇచ్చాను. కాలేజీని దృష్టిలో పెట్టుకునే ఇచ్చాను, ప్లేస్ని బట్టి ఇవ్వలేదు, ఎందుకంటే ప్లేస్ అనేది ఒక్కొక్కరిని బట్టి మారుతూ ఉంటుంది. సో ఇది ఒకటి చూసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే కొద్దిమందికి సార్ మీరు ఏఐ వాయిస్ యూజ్ చేయకండి అంటున్నారు, అది నేను యూజ్ చేయట్లేదు, అది ఆటో డబ్డ్ అని యూట్యూబ్ వాళ్ళే సజెస్ట్ చేశారు, అది మనం రిమూవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోల నుండి రాకుండా చూస్తా. మీ మొబైల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాయిస్ అంటే తెలుగు ఇంగ్లీష్ వస్తుంటుంది, అది డిస్టర్బెన్స్ ఉంటుంది, అస్సలు వినాలి వినడం కుదరదు. మీరు ఎలా రిమూవ్ చేసుకోవాలంటే మీ మొబైల్లో పైన సెట్టింగ్స్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నెక్స్ట్ మీకు ఆడియో ట్రాక్ అని కనిపిస్తుంది. దాన్ని రైట్ క్లిక్ ఇస్తే తెలుగు ఒరిజినల్ అని ఉంటుంది. ఓన్లీ తెలుగు ఒరిజినల్ అంటే ఈ వీడియో నేను చేసిన వాయిసే వస్తుంది. ఇంకొకటి ఇంగ్లీష్ అని ఉంటుంది, అది అది క్లిక్ అయ్యడం వల్ల మీకు అలా వస్తుంది. సో ఇది ఒకసారి చూసుకోండి my dear parents or students, ఇబ్బంది కాకుండా ఉంటుంది. సో నెక్స్ట్ మనకు కావాల్సిన వీడియోకి వస్తున్నా, ఇది ఈవినింగ్ ఫోర్ పిఎం నుంచి మనకు స్టార్ట్ అవబోతున్నా, అది మీకు చూపించబోతున్నా. డిస్కషన్ కూడా జరిగింది సీట్ల విషయం. ఓకే, ఆ పాయింట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అసలు డిస్కషన్ ఏంటి అంటే బీటెక్ సీట్ల సంఖ్య తేల్చేందుకు కసరత్తు. నిన్న నేను ఒక వీడియో కూడా చేశాను, మొదటి విడతలో ఉండవు ఎక్స్ట్రా సీట్లు అని, సెకండ్ విడతలో ఉండొచ్చు అని, అసలు పెరుగుతాయా లేదా అనే డైలమా. రాత్రి నిన్న రాత్రి ఏం జరిగింది, సీఎంతో విద్యాశాఖ ఉన్నతాధికారుల సమావేశం, ఈసారి చివరి నిమిషంలో స్పష్టత, నేడు వెబ్ ఆప్షన్లు ప్రారంభం. చివరి నిమిషంలోనే స్పష్టత అంటే మనకు కొద్ది నిమిషాల ముందే పెట్టొచ్చు సీట్ మ్యాట్రిక్స్. ఎవరికన్నా టెన్షన్ ఉండి కన్ఫ్యూజన్ ఉండి ఉంటే మీరు ఈరోజు ఏం కాదు, రేపటి నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు. ఏం టెన్షన్ తీసుకోకండి, మనకు టైం ఉంది. ఓకే, టెన్త్ వరకు. తర్వాత మాక్ అలాట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా మనం మార్చుకోవచ్చు. హరిబరిగా టెన్షన్ టెన్షన్గా వద్దు మనకు. హైదరాబాద్ ఆదివారం రాష్ట్రంలో ఆదివారం ఎప్సెట్ వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ప్రారంభం కానున్న నేపథ్యంలో బీటెక్ సీట్ల సంఖ్యను తేల్చేందుకు విద్యాశాఖ ఉన్నతాధికారులు శనివారం రాత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో చర్చించారు. రాత్రి నియర్లీ నైట్ టెన్ ఫిఫ్టీన్ వరకు జరిగింది ఆ మీటింగ్ అంతా. ఓకే, రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన గారు, జేఎన్టీయూహెచ్ రిజిస్ట్రార్ ఆచార్య కె వెంకటేశ్వరరావు గారు, ప్రవేశాల కమిటీ క్యాంప్ అధికారి బి శ్రీనివాస్ గారు తదితరులు శనివారం ఉదయం నుంచే సాయంత్రం వరకు సచివాలయంలోనే కసరత్తు చేశారు. ట్రై చేస్తున్నారు సీట్లు పెంచాలని. నా వర్షన్ సీట్లు పెంచితేనే బెనిఫిట్ స్టూడెంట్స్కి, ఖచ్చితంగా సపోర్ట్ అవుతుంది. చూద్దాం, మనం కోరుకుందాం పెరగాలి అని కసరత్తు చేశారు. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి కూడా వెళ్ళారు. అక్కడ సీఎం ప్రత్యేక కార్యదర్శి అజిత్ రెడ్డి తదితరులు కూడా కలిశారు. వారందరూ రాత్రి పదిన్నర వరకు పదింబావు వరకు చర్చించారు. ఈ సందర్భంగా ఆయన సీట్ల మంజూరుకు తీసుకోవాల్సిన ప్రమాణాల గురించి కూడా సూచించిండంట. మంచి మెయింటైన్ చేయండి, పెంచుదాము అనే పాయింట్ ఆఫ్ వ్యూలా. ఓకే, గతేడాది convener B convener and B category కలిపి నూట డెబ్బై ఐదు కళాశాలలు ఒక లక్ష పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది సీట్లు ఉన్నాయి. ఈసారి పాలమూరు, శాతవాహన, హుస్నాబాద్లో కొత్త కళాశాలలు వస్తున్నాయి, కొన్ని ప్రైవేట్ సీట్స్ కూడా కంప్యూటర్ సైన్స్, వాటన్నిటి గురించి చర్చ జరిగింది. అయితే లాస్ట్ మినిట్లోనే మనకు కన్క్లూజన్స్ వస్తుంది. ఓకే, ప్రభుత్వం కోత పెడుతుందా లేదా పచ్చ జెండా ఊపుతుందా అనేది మనకు తెలుస్తుంది ఈరోజు. ఓకే, ఎన్ని నెలల ముందుగా ఇంజనీరింగ్ కళాశాలలు అనుబంధ గుర్తింపు సీట్ల మంజూరు తదితర వాటిపై కసరత్తు మొదలుపెట్టినా చాలా రోజుల నుంచి మొదలుపెట్టారు. ఆఖరి నిమిషంలోనే సీట్ల వివరాలు వెల్లడిస్తూ వస్తున్నారు. ఎవ్రీ ఇయర్ ఇలానే ఉంటుందని చెప్తున్నారు టెన్షన్. ఓకే, వెబ్ ఆప్షన్ల ప్రారంభానికి కనీసం ఒక్కరోజు ముందుగా కూడా తెలియజేయడం లేదు అంటున్నారు. ఓకే, ఈసారి అదే ట్రెండ్ కొనసాగుతున్నట్లే. అంటే ఈసారి కూడా మనకు సీట్ కొద్ది నిమిషాల ముందే, వెబ్ ఆప్షన్స్ కంటే కొద్ది నిమిషాల ముందే మనకు సీట్ల విషయం మనకు క్లియరెన్స్ వస్తుంది. ఓకే, ఇది ఒకటి డిస్కషన్. సీట్లు పెరిగే పాసిబిలిటీ ఉంది అని అంటున్నారు. పెరిగితే మాత్రం చాలా చాలా హ్యాపీ స్టూడెంట్స్కి. Okay, next web options four P M నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ చెప్తున్నా, మీరు ప్లేస్ని చూసుకోండి. కొద్దిమంది పేరెంట్స్ టెన్షన్ పడుతున్నారు, సార్ మీరు ఇచ్చిన ప్రయారిటీ ఆర్డర్లో ఆ కాలేజ్ మాకు చాలా దూరం అవుతుంది అంటున్నారు. అది మీరు మాత్రమే తెలుస్తుంది, మీకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆప్షన్స్ ఇవ్వండి చాలా జాగ్రత్తగా. నెక్స్ట్ సార్ అది ఎక్కడిచ్చారో నేను మీకు చూపించబోతున్నా వెబ్సైట్లో.
T G EAPCET T G EAPCET website ఉంది కదా, ఇది ఓపెన్ చేసిన ఇక్కడ ఇచ్చారు చూడండి, స్క్రోల్ అవుతుంది. ఓకే, మీకు ఎక్కడ ఇచ్చారు సార్ ఫోర్ పిఎం అని మీకు ఎలా తెలుసు వాళ్ళు అని డౌట్ వస్తుంది కదా. Candidate can exercise options today, that is six July two thousand twenty five from four P M onwards అని ఇచ్చారు. కొద్దిగా ఫైవ్ అయినా సిక్స్ అయినా టెన్షన్ పడకండి, త్రీ అయినా రావచ్చు, ఎలానన్నా జరుగుతుంది. ఓకే ఓకే ఫోర్ పిఎం నుంచి అయితే వస్తుంది. మీకు ఇక్కడ యూజర్ గైడ్ ఇస్తారు, స్టెప్ వైజ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చూస్ చేసుకోవాలి వెబ్ ఆప్షన్స్ అనేది నా వైపు నుండి. ఓకే, అది అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు ఏం టెన్షన్ పడకండి. ఈరోజు మీకు ఏం అర్థం కాకపోయినా వెయిట్ చేయండి, కంటిన్యూగా చాలామంది వీడియోస్ కూడా పెడతారు, ఇది ఇలా చేయాలి అలా చేయాలని మీకు ఒక కన్క్లూజన్ వస్తుంది. టెన్షన్ టెన్షన్గా మాత్రం డిసిజన్ తీసుకోకండి. ఓకేనా my dear students and parents, ఇది నేను చెప్పాలనుకున్న పాయింట్. ఫైనల్గా నేనేం చెప్తున్నా అంటే ఇది ఇది వెబ్ ఆప్షన్స్ది ఫోర్ పిఎంకి వస్తుంది. దీంతోపాటు నేను నెక్స్ట్ కొద్దిమంది ఈసీఈ అడిగారు నన్ను, ఈసీఈ గురించి అడిగారు, ఈసీఈ ఎలా ప్రయారిటీ ఆర్డర్ ఇవ్వండి అని. నెక్స్ట్ నేను ఇచ్చిన కంప్యూటర్ సైన్స్ బేస్డ్గా రిజర్వేషన్ వాళ్ళు అడుగుతున్నారు. నేను మెరిట్ తెచ్చాను కదా, ఇక రిజర్వేషన్ వాళ్ళు ఆటోమేటిక్గా పెట్టుకోవచ్చండి. కొద్దిమంది ఏమంటారు అంటే వాళ్ళ కన్వీనియంట్ని బట్టి మా ఇంటికి దగ్గర అవుతుంది, అందుకే ఇది ఫోర్త్ ప్రయారిటీ అయినా నేను ఇదే పెట్టుకున్నా, జేఎన్టీ నాకు చాలా దూరం అవుతుంది అందుకు నేను పెట్టుకోలేదు, అవి డిఫరెంట్. ఓకే, ఆ కేసెస్ డిఫరెంట్. నేను ఇచ్చిన ఆర్డర్ మాత్రం ప్యూర్ మెరిట్ అండ్ ప్లేస్మెంట్స్ని బట్టి ఇచ్చాను. ఓకే, సో మీరు కన్ఫ్యూజ్ కాకండి. టాపర్స్ని లాస్ట్ ఇయర్ టాప్ ర్యాంక్ని దృష్టిలో పెట్టుకొని ఇచ్చాను, ఎవరు ఇచ్చినా అలానే ఇస్తారు. ఓకేనా, వితౌట్ డబ్బులు ఏం ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు మెంటార్షిప్ తీసుకొని మనీ పాయింట్ ఆఫ్ వ్యూ చేసినా ఆ లిస్ట్నే బేస్ చేసుకొని చెప్తాం. ప్లేస్మెంట్స్ వాటి గురించి తెలుస్తుంది క్లియర్గా. మీరు ఆ కాలేజ్ వెబ్సైట్లోకి వెళ్తే క్లియర్గా మొత్తం డేటా మొత్తం వచ్చేస్తుంది. ఓకే, ఇదండి. నెక్స్ట్ ఈసీఈ గురించి ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేస్తాను ఇమ్మీడియట్గా. నెక్స్ట్ ఆఫ్టర్ that కౌన్సిలింగ్లో నేను ఎలా ఇవ్వాలి సార్, ఓకే ఒకటే కాలేజీలో అన్ని ఇచ్చిన తర్వాత వేరే కాలేజీకి వెళ్ళాలా, ఇలా కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. ఈ వాల్యుబుల్ డౌట్స్ని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో లైక్ చేయండి ఛానల్ని, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఆల్ అప్డేట్స్ని మీకు ఇమ్మీడియట్గా అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the best.